మీరు చూస్తున్నటువంటి ఈ hyderabad దాదాపు విద్యార్థి దశ నుంచి పార్టీగా పార్టీ కార్యక్రమం ఒక ముప్పై ఏళ్ళుగా మీ జీవితం, మెజారిటీ జీవితం హైదరాబాద్లోనే గడిచింది. అంటే నగర ప్రజల సమస్యలపైన మీరు ఉద్యమిస్తూ ఉన్నారు. నాటికి నేటికి తేడా అసలు ఏమి ఉంది, ఎలా ఉంది hyderabad?
Hyderabad బ్రహ్మాండంగా విస్తరిస్తుంది, బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతుంది. Hyderabad ఇమేజ్, బ్రాండ్ ఇమేజ్ పెద్ద ఎత్తున పెరుగుతుంది. మిడిల్ క్లాస్ పెరిగింది, అనేక IT sector పెరిగింది, ఫార్మా, రకరకాల రంగాల్లో అభివృద్ధి జరుగుతుంది. కానీ hyderabad సిటీలో డెవలప్మెంట్ ఒక సైడ్ జరుగుతుంది, ఒక తరగతికి జరుగుతుంది. నగరం అనేది సమగ్రమైన అభివృద్ధి జరగట్లేదు. నగరంలో వర్కింగ్ క్లాస్ పేదలు, వర్కింగ్ క్లాస్ కార్మిక వర్గం, వీళ్ళకి సంబంధించిన డెవలప్మెంటు, వాటిలో అసంఘటిత రంగ వర్కర్స్ ఉన్నారు, వాళ్ళకి సంబంధించిన డెవలప్మెంట్ మీద శ్రద్ధ లేదు. అంటే భారీగా ఒకవైపు సంపన్నులంతా నగరం అవుట్స్కర్ట్స్లో కోకాపేట్ రకరకాల ఏరియాల్లో రోజు రోజుకి నానక్రామ్గూడ లేదా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అటువైపు చాలా పెద్ద విస్తరిస్తుంది. చాలా భారీ నలభై అంతస్తులు యాభై అంతస్తుల భవనాలు వస్తున్నాయి. కానీ సిటీలో మురికివాడలు ఉన్నాయి, పదిహేడు వందల మురికివాడలు ఉన్నాయి. ఆ మురికివాడల్లో అభివృద్ధి ఏంటి? మురికివాడల్లో వాళ్ళ పరిస్థితులు ఏమైనా మారుతున్నాయా? అక్కడ ఇళ్ల నిర్మాణం కానీ, అక్కడ మౌలిక వసతులు కల్పించడం కానీ, మురికివాడల అభివృద్ధి మీద శ్రద్ధ ఎక్కడుంది? ఆ గతంలో ఒక పది పదిహేను ఏళ్ల క్రితం మురికివాడల గురించి ప్రభుత్వాలు సీరియస్గా ఆలోచించేది. స్లమ్ డెవలప్మెంటు, దానికోసం కొన్ని పాలసీలు, దానికోసం కొన్ని స్కీమ్స్, ఇట్లాంటివన్నీ వచ్చేది. లేదా మున్సిపల్ కార్పొరేషన్ బడ్జెట్లో మురికివాడలకంటూ వాటి అభివృద్ధి కోసం బడ్జెట్లు ఉండేది. క్రమేణా ఏమైందంటే మురికివాడలు అనే పదం కనపడకుండా పోయినాయి. మురికి బస్తీ, పేదల బస్తీలు అనేది చర్చ లేకుండా పోయింది.
hyderabad మురికివాడలు లేని నగరంగా అభివృద్ధి చెంది చెందలేదా? చెందిందేమో, అందుకే మురికివాడలు అనేది తీసేసి.
మురికివాడలు మురికివాడలు తగ్గలేదు, కొత్త మురికివాడలు వస్తున్నాయి, కొత్తల గుడిసెల కేంద్రాలు వస్తున్నాయి. ఇప్పుడు ఇల్లు లేవని చెప్పి గుడిసెలు వేసుకోవడానికి పిలిపిస్తే పిలిపి ఇవ్వకపోయినా మొన్న మియాపూర్లో వేల మంది వచ్చి గుడిసెలు వేసుకోవడానికి కోసం వచ్చారు. పేదరికం పోయి మురికివాడలన్నీ పోయి అందరికీ ఇల్లు వచ్చే పరిస్థితి వస్తే ఇన్ని ఇన్ని వేల మంది ఎవరో ఒక చిన్న వాట్సాప్ సోషల్ మీడియాలో ఒక మెసేజ్ పెడితే ఇన్ని వేల మంది మియాపూర్కి ఎలా చేరారు? పోలీసు వాళ్ళని ఖాళీ చేయలేని పరిస్థితి ఎందుకు వచ్చింది? పోలీసు వాళ్ళే పారిపోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అంటే పేదల అర్జీ ఎంత ఉంది, ఎంత అవసరం ఉంది, ఎంత డిమాండ్ ఉంది అనేది దాన్ని బట్టి చూస్తున్న అర్థమవుతుంది. ఎక్కడో ఒక కేంద్రంలో చిన్న గవర్నమెంట్ ప్లేస్ ఉంటే ఆడ కొద్దిమంది గుడిసెలు వేసుకుంటే నగరంలో అనేక ప్రాంతాల్లోంచి అక్కడికి వెళ్తున్నారు. మాకు అక్కడ ఏమైనా ఇంత స్పేస్ ఇవ్వండి, మాకేమైనా అవకాశం కల్పించండి, ఇంత డిమాండ్, ఇంత పరిస్థితి ఎందుకు వస్తుంది?